హలో అండి, welcome to our channel Siri story time. ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రాణసఖి. కథలోకి వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేసి, కామెంట్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు కథ ఏంటో చూసేద్దామా? ప్రాణసఖి 12th episode. అలాగే నేను వెళ్ళే పని కూడా సవ్యంగా జరగాలని ఆ దేవుణ్ణి కోరుకోండి ఆంటీ అన్నది రమ్య. తప్పకుండా రమ్య, నువ్వు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి చేసుకొని వస్తావు అని అన్నది సావిత్రి. సరే ఆంటీ, మరి జాగ్రత్త అని చెప్పి వెళ్ళింది రమ్య. సిరి ఈ ఊర్లోనే పుట్టింది. సిరి చిన్న వయసులో వరదలు వచ్చి కాలువలు వాగులు పొంగి ఊరంతా మునిగిపోయింది. ఆ వరదల్లో సిరి అందరినీ పోగొట్టుకుని అనాథయింది. అయ్యో పాపం కదా అక్క అన్నది అవని. అవునవని, అప్పుడు సిరి వయసు 10 సంవత్సరాలు ఉంటాయంట. నాకు తెలీదు, అమ్మమ్మ తాతయ్య చెప్తే తెలిసింది. రిషి వాళ్ళ డాడీ ఆనంద్ మావయ్య చదువుకునే టైంలో సౌదామిని అత్తయ్యని ప్రేమించారంట. ఆ విషయం ఆనందమావయ్య ఇంట్లో చెప్పలేదు. ఆనందమావయ్య ప్రేమించాడని తెలియక తాతయ్య ఆనందమావయ్యకి పెళ్లి సంబంధం చూసి మాట్లాడారంట. ఆనందమావయ్య ఇంటికి వచ్చిన తర్వాత తాతయ్య పెళ్లి గురించి చెప్తే అప్పుడు ఆనందమావయ్య తన ప్రేమ విషయం చెప్పాడంట. తాతయ్య తన మాట పోతుంది, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని పట్టుబట్టారు. మామయ్య ఏమో ప్రేమించిన అమ్మాయికి అన్యాయం చేయనని మొండిగా ఉన్నాడంట. ఇద్దరి మధ్య 2 రోజులు మౌన యుద్ధం నడిచింది. చివరికి మామయ్య తను ప్రేమించిన అమ్మాయి కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఆనంద మామయ్య అలా వెళ్ళినందుకు తాతయ్యకు కోపం వచ్చి పెళ్లికి రమ్మని కాల్ చేసినా పెళ్లికి వెళ్ళలేదంట. అప్పటి నుంచి ఆనంద మామయ్య ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలియలేదు. అలా 15 సంవత్సరాలు గడిచిపోయాయి. ఎప్పుడైనా అమ్మమ్మ ఆనందమావయ్య గురించి అడిగితే నేను చచ్చాను అనుకుని నీ కొడుకు దగ్గరకు వెళ్ళు అని అనేవారంట తాతయ్య. అమ్మమ్మకి ఆనందమావయ్యని చూడాలని మనసులో ఎంతో ఆశగా ఉండేది. కానీ తాతయ్య ఒప్పుకునేవాడు కాదంట. ఇదంతా నీకెలా తెలుసు అక్క అని అడిగింది అవని. నాకు అమ్మమ్మ చెప్పింది అవని. మరి అంకులు వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వచ్చారు అని అడిగింది అవని. వరదలు వచ్చిన టైంలో సిరి అనాథ అయ్యేసరికి అమ్మమ్మ తాతయ్య సిరిని తమ ఇంటికి తీసుకొచ్చారంట. సిరి ఇంట్లో అడుగు పెట్టగానే ఆనందమావయ్య అత్తయ్యని రిషిని తీసుకుని తాతయ్య ఇంటికి వచ్చారు. 15 సంవత్సరాల నుంచి రాని ఆనంద్ ఇంటికి వచ్చేసరికి అమ్మమ్మకి బాధతో ఏడుపు వచ్చి ఆనంద్ని పట్టుకొని ఏడ్చారంట. నన్ను క్షమించమ్మా, నాన్నకు నేను వస్తే ఇష్టం ఉండదని ఇన్ని రోజులు రాలేదు. వరదలోని టీవీలో చూసి మీరు ఎలా ఉన్నారని భయం వేసి వచ్చాము. మేము రావటం నాన్నకి ఇష్టం ఉండదు, అయినా కూడా నాన్న ఏమన్నా పర్వాలేదని వచ్చాం అని ఆనందమావయ్య చెప్తుంటే తాతయ్య విన్నారు. సౌదామిని అత్తయ్యని చూపించి నీ కోడలమ్మ అంటూ పరిచయం చేశాడు. తర్వాతనే సౌదామి అత్తయ్య చేపట్టుకొని నిలబడ్డ రిషిని చూపించి నీ మనవడమ్మ అని చెప్పాడంట. అమ్మమ్మ అయితే రిషిని అస్సలు వదలలేదు. తాతయ్య కూడా రిషిని చూసి తన కోపాన్ని మర్చిపోయి రిషితో కబుర్లు చెప్పేవారంట. సౌదామిని అత్తయ్య రిషితో మాట్లాడేవారు కానీ మామయ్యతో తాతయ్య మాట్లాడేవారు కాదంట. సిరిని చూసి ఎవరైనా మామయ్య అడిగితే తన పేరు సిరి ఆనంద్, వరదల్లో తన వాళ్ళందరినీ పోగొట్టుకొని అనాథ అయింది. నేను మీ నాన్న తనని ఇంటికి తీసుకొచ్చాము. సిరి ఇంట్లో అడుగుపెట్టింది, మీరు ఇక్కడికి వచ్చారా ఆనంద్ అని చెప్పారంట. అవునా, అయితే మనల్ని కలిపింది సిరినే అమ్మ అంటూ సిరిని దగ్గరకు తీసుకొని అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటావా, మాతో వస్తావా సిరి అని అడిగాడంట మామయ్య. నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాను మామయ్య, నేను మీతో వస్తే అమ్మమ్మ వాళ్ళని ఎవరు చూసుకుంటారు అని అన్నదంట. సిరి అలా అనగానే అమ్మమ్మ సిరిని దగ్గరకు తీసుకొని నా బంగారం అంటూ ముద్దు పెట్టుకొని ఆ దేవుడే సిరిని మా దగ్గరకు ఉండేలా చేశాడురా అని అన్నారంట. అత్తయ్య మీరు కూడా మాతో పాటు వచ్చి ఉండొచ్చు కదా, సిరి కూడా రిషితో చదువుకుంటుంది. మీ మావయ్య ఈ ఊరు వదిలి రావటానికి ఒప్పుకోరు సౌదామిని, మీరే వస్తూ ఉండండి. మావయ్య ఆనంద్ గారితో మాట్లాడటం లేదు కదా అత్తయ్య, కోపం ఉంటుంది కదా సౌదామిని, నెమ్మదిగా తగ్గుతుందిలే, ఇప్పుడు తగ్గి ఇంట్లోకి రానిచ్చారు కదా అలాగే మాట్లాడతారులే అని చెప్పింది. ఒక వారం రోజుల నుండి ఆనంద మావయ్య వాళ్ళు వెళ్తుంటే వారం రోజుల్లో సిరి రిషి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. అంతేకాదు రిషి తాతయ్యకి కూడా బాగా దగ్గర అయిపోయాడు. రిషి వెళ్తుంటే తాతయ్యకి చాలా బాధ వేసింది. మళ్ళీ ఎప్పుడు వస్తావు రిషి అని అడిగారు. స్కూల్ సెలవులు ఇవ్వగానే వస్తాం తాతయ్య అని చెప్పాడు. నాన్న మీకు ఎప్పుడు చూడాలని ఉంటే అప్పుడు రాండి, 4 రోజులు ఉండి వెళ్దురు. నేను వచ్చేది నా మనవడి కోసం, నా కోడల కోసం, అంతేకాని నీ కోసం కాదు అన్నారు. తాతయ్య అలా అనగానే ఆనందమాయ నవ్వి అలాగే నాన్న అని వెళ్ళారంట. అయితే తాతయ్యకు అంకుల మీద కోపం పోయింది. అంతా రిషి గారి వల్లే కదక్క అన్నది అవని. రిషి గారు సిరి వల్లే అని అమ్మమ్మ చెప్పేది అవని. అవునక్క, మరి రిషి గారికి సిరికి ఎలా పెళ్లి జరిగింది అని అడిగింది అవని. అదే, నేను ఈ ఊరు వచ్చేసరికి రిషి పెళ్లి చేసుకుని నేను ఈ ఊరు వచ్చేసరికి సిరి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు రిషి సిరిని తీసుకొని అమ్మమ్మ దగ్గరకు వస్తూ ఉంటాడు. అలా సిరి నాకు తెలుసు, కానీ ఎలా పెళ్లి జరిగిందో నేను అమ్మమ్మని అడగలేదు అవని. తర్వాత సిరి ప్రెగ్నెంట్ అని తెలిసి అందరూ ఎంత ఆనందపడ్డారు. ఈ విషయం తెలిసి అమ్మమ్మ తాతయ్య ఆనందంగా రిషి దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్నారు. అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్లో సిరి చనిపోవడంతో అప్పటిదాకా ఎంతో సంతోషంగా ఉన్న ఆ కుటుంబం దుఃఖసాగరంలో మునిగిపోయింది. దానిలో నుంచి ఎవరూ బయటపడలేకపోయారు. చిన్నప్పటి నుంచి సిరి తాతయ్య అమ్మమ్మ వాళ్ళ దగ్గర పెరగటంతో సిరి దూరం అవటాన్ని తట్టుకోలేకపోయారు. అలానే ఉంటే సిరిని తలుచుకుంటూ ఉంటారని రిషి వాళ్ళని యాత్రలకు పంపించాడు.
లక్ష్మి చెప్పింది వింటుంటే అవనికి చాలా బాధేసింది. ఆ యాక్సిడెంట్ నా వల్ల జరిగిందని రిషి గారు అంటున్నారు, కానీ నేను చేయలేదు, మరి ఎవరి వల్ల జరిగి ఉంటుందని ఆలోచిస్తుంటే, అవని నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి వంట చేసి తీసుకొస్తానని వెళ్ళింది లక్ష్మి. రిషి గారు ఎందుకంత కోపంగా ఉన్నారో అర్థమవుతుంది, కానీ చేయని తప్పుకి నన్ను శిక్షిస్తున్నారు. కోపంలో నిజానిజాలు తెలుసుకోకుండా నా జీవితం నాశనం చేశారు. ఇప్పుడు నేను ఆ యాక్సిడెంట్ చేయలేదని తెలిస్తే ఏం చేస్తారు? తను చేసిన తప్పుని ఎలా సర్దిద్దుకుంటారు అని అనుకుంటూ ఉంది అవని. ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన రిషి కారులో వస్తూ, డాడీ అలా అంటున్నారేంటి? నేను తను చేసిన పనికి శిక్ష పడాలంటే ఇంకెందుకు శిక్ష, జీవితకాలం వేశావు కదా అంటున్నారు. నేను తాళి కట్టింది ఇంట్లో నా భార్యగా ఉంచుకోవటానికి కాదు, తను చేసిన నేరానికి శిక్ష పడేలా చేయటానికి. అది డాడీకి అర్థం కావటం లేదు. నా జీవితంలోకి సిరి తప్ప ఎవ్వరికీ నా మనసులో స్థానం లేదు అని అనుకోగానే సిరితో గడిచిన రోజులు గుర్తుకొచ్చాయి రిషికి. గతం. సిరి సెలవులిస్తే చాలు రిషి తాతగారైన రాఘవరావు గారింటికి వచ్చేవాడు. రాఘవరావు గారు కూడా రిషికి ఎప్పుడు సెలవులు ఇస్తారా అని చూసేవారు. రిషి వస్తే చాలు నానమ్మ జానకమ్మ గారు రిషికి ఇష్టమైనవన్నీ చేసేది. సిరి అయితే రిషికి తన స్కూల్లో నేర్చుకున్నవన్నీ చెప్పేది. సెలవులు ఇట్టే గడిచిపోయి రిషి కాలేజీ MBA చేయటానికి US వెళ్దామని, ఇక్కడ చదువుకుందామనే ఆలోచనలో ఇంట్లో చెప్పి తాతయ్య గారు ఊరొచ్చాడు. రిషి వస్తాడని తెలియక రాఘవరావు గారు వెళ్ళి ఉంటే జానకమ్మని తీసుకొని వెళ్ళారు. సిరిని అడిగితే ఎగ్జామ్ ఉంది రాను అన్నది. సరే అని సిరిని ఇంట్లో వదిలేసి ఉదయాన్నే వస్తాం అని వెళ్ళారు. జానకమ్మ వాళ్ళు వెళ్ళిన తర్వాత సిరి కొంచెంసేపు చదువుకొని తినటానికి ఏమైనా చేసుకుందామని కిచెన్లోకి వెళ్ళింది. రైస్ కడిగి పక్కన పెట్టి కూరగాయలు తీసి కట్ చేస్తూ ఉంటే రిషి వచ్చి వెనక నుంచి కళ్ళు మూసాడు. సిరి మొదట దడుచుకొని ఆ తర్వాత ఆ చేతుల స్పర్శ ఎవరిదో అర్థమై, సార్ గారికి ఎగ్జామ్స్ అన్నారు కదా, మరి ఇలా వచ్చారేంటో అని చేతులు తీసి రిషి వైపు తిరిగి అడిగింది. నేనే అని ఎలా గుర్తుపెట్టావు సిరి అని అడిగాడు రిషి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆ మాత్రం తెలీదా రిషి అన్నది సిరి. అయితే నా గురించి నీకు బాగా తెలుసు అన్నమాట. అదేంటి అలా అడుగుతున్నావు రిషి? నా ఫ్రెండ్వి కదా, తెలియకుండా ఎలా ఉంటుంది? అవును రిషి, నువ్వు పాలకూర పప్పు ఆలు ఫ్రై తింటావు కదా, నా గురించి అన్నీ తెలుసు అన్నావు కదా, మరి నేనేమి తింటానో తెలీదా? తెలుసులే బాబు, మళ్ళీ నీ అలవాట్లేమైనా మార్చుకున్నావేమోని అడిగాను. అలా మార్చుకుంటే కాలేజీ సెలవులు ఇవ్వగానే ఇక్కడికి ఎందుకు వస్తాను సిరి? సిరి నవ్వుతూ, నువ్వేం చెప్తావని అలా అడిగానులే. అంటే నన్ను అనుమానిస్తున్నావా సిరి అని అన్నాడు రిషి.
నిన్ను నేనెందుకు అనుమానిస్తాను రిషి, సరదాగా అడిగాను అని అన్నది. అవును, ఇంట్లో నానమ్మ తాతయ్య కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు రిషి. నువ్వు వస్తావని తెలియదు కదా రిషి, పెళ్ళుంటే ఊరు వెళ్ళారు, రేపు ఉదయం వస్తారు అని చెప్పింది. అవునా, నేనేదో మీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను, నాకు తాతయ్య వాళ్లే ఇచ్చారు. అవును, నువ్వు వెళ్ళలేదేంటి అని అడిగాడు. ఎగ్జామ్ ఉందని వెళ్ళలేదు రిషి, లేకపోతే నేను కూడా వెళ్ళేదాన్ని. నా కోసమే నువ్వు ఉన్నట్లున్నావు కదా. సిరి నవ్వుతూ అయ్యుంటుంది, సరే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, నేను ఈలోపు వంట చేస్తానని చెప్పింది సిరి. ఏదైనా హెల్ప్ చేయమంటావా సిరి అని అడిగాడు రిషి. ఇదిగో ఈ పాలకూర కట్ చేయి అని అక్కడ పెట్టింది. నేనేదో మాట వరుస కంటే నువ్వేంటి నిజంగానే కట్ చేయమంటున్నావు, నాకు రాదని తెలుసు కదా అని అన్నాడు రిషి. మరెందుకో హెల్ప్ చేస్తానని అనటం, వెళ్ళు వెళ్ళి స్నానం చేయన్నది. నువ్వేమంటావని అన్నానులే అని నా బట్టలు ఉన్నాయి కదా అని అడిగాడు. నీ రూమ్లోనే కబోర్డ్లో ఉంటాయి చూడు రిషి, మళ్ళీ వంట లేట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఊసిరి అని పిలవలేదు కదా అంటూ వెళ్తుంటే, నీకు పనులు చేసుకోవటం ఎంత బద్ధకమో నాకు తెలీదా, వచ్చే పెళ్ళం ఎవరో కానీ నీతో చచ్చిపోతుంది. నాకు వచ్చే పెళ్ళాం నన్ను ఒక్క పని చేయనీయకుండా తనే అన్నీ చేస్తుందిలే అని అన్నాడు రిషి. అందరూ నాలా ఉండరు కదా రిషి అన్నది సిరి. అవును మరి, ఇప్పుడు బట్టలు ఎక్కడున్నాయంటే కబోర్డ్లో ఉన్నాయని ఎవరన్నారు మరి అని పైకి తన రూమ్కి వెళ్ళాడు. కూరగాయలు కట్ చేస్తూ 5 నిమిషాల్లో సిరి అంటూ పిలుపు వస్తుంది అని అనుకుంటూ ఉంది. సిరి అనుకున్నట్లుగానే సిరి అంటూ రిషి రూమ్లోంచి పిలిచాడు. ఈయన గారి గురించి నాకు తెలియదా అని అనుకుంటూ గబగబా పైకి వెళ్ళి ఏమైంది రిషి అని అడిగింది. నా షర్టు కనిపించట్లేదు సిరి అని కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ బెడ్ మీద వేసింది. ఇన్ని షర్ట్లు ఉన్నాయి కదా రిషి, ఇన్ని అవన్నీ ఇలా పడేయకపోతే వాటిలో ఒకటి వేసుకోవచ్చు కదా అని అన్నది. అది నాకు ఇష్టమైన షర్టు, అదే వేసుకోవాలి, ఎక్కడుందో వెతుకు సిరి అన్నాడు. సిరి బెడ్ మీద పడేసిన బట్టలన్నీ తీస్తుంటే రిషి అడిగిన షర్టు తీసి ఇదిగో ఇక్కడే ఉంది, దానికోసం ఇంత గందరగోళం చేశావు, అందుకే ఇందాక నిన్ను రమ్మని చెప్పాను, నువ్వే రాలేదు, ఇప్పుడు చూడు నీకు డబల్ పని. ఈసారైనా నన్ను పిలవకుండా నీ పని నువ్వు చేసుకుంటావనుకున్నా, ఇలా చేస్తావని నాకేం తెలుసు అని అన్నీ తీసి కబోర్డ్లో పెట్టింది. రిషి టవల్ తీసుకొని, అవును సిరి, నాకు ఇష్టమైన షర్ట్ ఏదో నీకు చెప్పలేదు కదా, నీకెలా తెలిసింది అని అడిగాడు. నువ్వు చెప్పాలా ఏంటి, ఎప్పుడు వేసుకున్నా నాకు ఈ షర్ట్ ఇష్టం అంటావు కదా, అలా తెలిసింది. ఇక ఆలోచించిన చాలే కానీ వెళ్ళి స్నానం చేసిరా అన్నది.
టవల్ సిరి చుట్టూ వేసి దగ్గరగా లాక్కొని సిరి కళ్ళలోకి చూస్తుంటే సిరి తడబడి, రిషి ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగింది. అయినా రిషి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉన్నాడు. రిషి అలా మాట్లాడకుండా చూస్తుంటే సిరి మనసులో ఏదోలా అనిపించి, రిషి వదులు అన్నది. సిరి మరే మరే అని అంటుంటే, ఏమైంది రిషి గారికి, చెప్పకుండా అలా తడబడుతున్నారు, ఏదో కొత్తగా చూస్తున్నట్లు చూస్తున్నారు అని మనసులో భయం వేసి, చెప్పండి ఏంటో రిషి అన్నది. మరి గీజర్ వేసుకోవటం మర్చిపోయాను, కొంచెం గీజర్ వేస్తావా, నేను డాడీకి కాల్ చేసి వస్తాను అని వదిలాడు. సిరి కోపంగా చూస్తూ, ఇది చెప్పటానికా అలా టవల్తో లాగింది అని కోపంగా అన్నది. అవును, నువ్వేమనుకున్నావు మరి అని అడిగాడు రిషి. నేను అనుకోవటానికి ఏముంది, నీ సంగతి తెలుసు కదా అని ఇక తమరు వెళ్ళండి అని కోపంగా అన్నది. ఏమైంది ఈ సిరికి అలా అరుస్తుంది అని ఆనంద్కి ఫోన్ చేయడానికి వెళ్ళాడు. సిరి గుండెల మీద చేయి వేసుకొని, నేను ఇంకా తనని ఇష్టపడుతున్నట్లు తెలిసిందేమో అని ఎంత భయం వేసిందో. చిన్నప్పటి నుంచి రిషి అంటే ఎంత అభిమానం, పెద్ద అయ్యే కొద్దీ రిషి మీద అభిమానం ప్రేమగా మారింది. రిషి మీద ప్రేమ నా మనసులో ఎప్పుడు మొదలైందో కూడా నాకు తెలియదు. అనాథగా బ్రతకాల్సిన నన్ను తన మనవరాల్లా అమ్మమ్మ తాతయ్య పెంచుకున్నారు. నాలాంటి అనాథ ఆ ఇంటి కోడలయ్యే అర్హత లేదు. నా మనసులో ఉన్నది నా మనసులోనే సమాధి అవ్వాలి. నేను రిషిని ప్రేమిస్తున్న విషయం ఎప్పటికీ రిషికి తెలియకూడదు అని అనుకొని గీజర్ వేయటానికి వాష్రూమ్లోకి వెళ్ళింది. బాల్కనీలోకి వెళ్ళిన రిషి ఆనందంతో మాట్లాడటమే ఫోన్ పట్టుకొని, నువ్వు నిజంగా తింగరదానివే, నిన్ను దగ్గరగా లాక్కుంది దేనికో కూడా అర్థం చేసుకోలేకపోయావు. నాకు షర్టు కనిపించక నిన్ను పిలిచానా, ఆ మాత్రం అర్థం కాకపోతే ఎలా? ఇంకెప్పుడు నా మనసులో ఉంది అర్థం చేసుకుంటా. నాకు వచ్చే పెళ్ళం నాతో చచ్చిపోతుందా? నువ్వే కదే వచ్చేది, అది నువ్వు అర్థం చేసుకోవటం లేదు. సెలవులు ఇచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చేది తాతయ్య కోసం ఒక కారణమైతే ఇంకొకటి నీ కోసమే తింగరబుచ్చి. ప్రతి పని నీతో చేయించుకునేది నువ్వు నా దగ్గర ఉంటావనే, కానీ నాకు చేసుకోవటం చేతకాక కాదు. ఈ విషయం అర్థం చేసుకుంటావని ఎదురు చూస్తున్నా. ఇందాక నా కళ్ళల్లో ప్రేమను నువ్వు గమనిస్తావని అనుకున్నా, కానీ నువ్వు అర్థం చేసుకోలేదు. నీకు అర్థమయ్యేలోపు నెత్తి మీద తెల్ల వెంట్రుకలు వచ్చేలా ఉన్నాయి అని ఆలోచిస్తూ ఉంటే లోపల నుంచి సిరి పెద్దగా అరిచినట్లు వినిపించింది. సిరి ఏమిటి అలా అరిచిందని లోపలికి వెళ్ళి సిరి అని పిలిచి రూమ్లో చూశాడు. రూమ్లో లేదు. వాష్రూమ్ డోర్ తీసి ఉంది. వెంటనే అక్కడికి వెళ్ళాడు. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.